మాత్రే నమః. సోమవతి అమావాస్య రోజు శివకేశవులకు ఇలా పూజ చేస్తే సకల ఐశ్వర్యాలు కలగడం ఖాయం. సోమవతి అమావాస్య పూజా ఫలం. శివుని భక్తితో పూజిస్తే చాలు సుఖశాంతులు కలగడం తథ్యం. సనాతన ధర్మంలో సోమవతి అమావాస్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. సోమవతి అమావాస్య రోజు శివారాధనకు విశిష్టమైనది. అత్యంత అరుదుగా వచ్చే సోమవతి అమావాస్య రోజు చేసే శివారాధన ఇంట్లో ప్రతికూల శక్తుల కారణంగా కలిగే అశాంతిని, దారిద్ర్య బాధలను పోగొడుతుందని విశ్వాసం. సోమవతి అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే సుఖశాంతులు కలుగుతాయన్నది కథనంలో తెలుసుకుందాం. సోమవతి అమావాస్య ఏ రోజు వచ్చింది? హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెల అమావాస్య వస్తుంది. అయితే అమావాస్య సోమవారం వస్తే దానిని సోమవతి అమావాస్య అంటారు. సోమవతి అమావాస్య పురాణం కథ. దక్షయజ్ఞపతి తాను చేసిన యజ్ఞానికి తన కుమార్తె సతీదేవిని, అల్లుడైన పరమశివుని ఆహ్వానించలేదు. వారిని అవమానించాడు. శివుడు వద్దన్న వినకుండా యజ్ఞానికి ఆహ్వానం లేకుండా వెళ్ళిన సతీదేవి అవమానానికి గురై శరీరం త్యాగం చేసింది. సతీదేవి మరణ వార్త తెలిసిన ఆగ్రహించిన శివుడు తన జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టించాడు. సమస్త ప్రమదగణాలు కలిసి వీరభద్ర దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి యాగానికి వచ్చిన వారందరినీ చితకబాదారు. శివుని అవమానించిన కారణంగా పాల్గొన్నందుకు శివగణాల చేతిలో చంద్రుడు కూడా చావు దెబ్బ తిన్నాడు. ఆ సమయంలో ఒంటి నిండా గాయాలతో తీవ్రమైన బాధతో చంద్రుడు పరమశివుని శరణు వేడుకున్నాడు. చంద్రుని అవస్థ చూసి మనసు కరిగి భోళాశంకరుడు త్వరలో రానున్న అమావాస్యతో కూడిన సోమవారం నాడు తనకు అభిషేకం జరిపించి తిరిగి చంద్రుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడవుతాడని అభయం ఇచ్చాడు. ఆనాటి నుంచి సోముడు అంటే చంద్రుని పేరిట సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు సోమవతి అమావాస్యగా జరుపుకుంటారు. సోమవతి అమావాస్య ఎప్పుడు? మార్గశిర బహుళ అమావాస్య డిసెంబర్ 30వ తేదీ సోమవారం తెల్లవారుజాము నుంచి మరునాటి రోజు తెల్లవారుజాము 3 గంటల వరకు సోమవతి అమావాస్య ఉంది. కాబట్టి డిసెంబర్ 30వ తేదీ సోమవతి అమావాస్యను జరుపుకుంటాం పంచాంగం సూచిస్తుంది. సోమవతి అమావాస్యకు పూజకు శుభ సమయం. సోమవతి అమావాస్యకు పూజకు ఉదయం 5 గంటల నుంచి 7:30 లోపు కానీ, ఉదయం 9 గంటల నుంచి 10:30 గంటల లోపు కానీ చేసుకోవాలి. ఉదయం వీలు కాని వారు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల లోపు చేసుకోవచ్చు. సోమవతి అమావాస్య పూజా విధానం. సోమవతి అమావాస్య రోజు నదిలో స్నానం చేసి పరమశివునికి గంగాజలంతో పంచామృతాలతో అభిషేకం చేస్తే విశిష్టమైన ఫలితం వస్తుంది. వ్యాస మహర్షి రచించిన శివపురాణం ప్రకారం సోమవతి అమావాస్య రోజు పుణ్యనదిలో స్నానం ఆచరించే వారికి 1000 గోవుల దానం చేసిన పుణ్యం లభిస్తుందని తెలుస్తుంది. సోమవతి అమావాస్య రోజు ఇలా పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం. సోమవతి అమావాస్య రోజు రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే దారిద్ర్యం పోతుంది. రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణ చేయాలి. వీలు కాని వారు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది. శివకేశవులకు నైవేద్యంగా సమర్పించిన పండ్లు బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. సోమవతి అమావాస్య రోజు ఇంటికి ఈశాన్య దిక్కులో సాయం సంధ్య వేళలో ధనలక్ష్మీదేవి ప్రీతి కోసం ఆవు పేడతో దీపం వెలిగించి ఆ ప్రమిదలో కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం వేసి నమస్కరించంటే దారిద్ర్యం పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సోమవతి అమావాస్య నాడు అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్యం లభిస్తుంది. విశ్వాసం. కుటుంబంలో ఐక్యత కోసం ఇలా చేయండి. సోమవతి అమావాస్య రోజు నల్ల చీమలకు పంచదార కలిపిన బియ్యపిండి ఆహారంగా పెట్టడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత వృద్ధి చెందుతుంది. శివపురాణం నుంచి సూచిస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల ఇంటిలో పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుందని. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ కొట్టండి. షేర్.